Good morning to all. ఈరోజు ప్రముఖ గాయని బి వసంత గారి గురించి తెలుసుకుందామండి. గాయని, music director, Indian classical singer అండి. ఇరవై ఎనిమిది మార్చి పంతొమ్మిది వందల నలభై నాలుగులో మచిలీపట్నంలో జన్మించారు. గుంటూరులో పెరిగారు. బొడ్డుపల్లి బాల వసంత పూర్తి పేరు. ప్రముఖ నేపథ్య గాయని. పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఏడు దాకా చురుకుగా పాటలు పాడారు, పనిచేశారు. బొడ్డుపల్లి రవీంద్రనాథ్ దుర్గ గారి దంపతులకు జన్మించారు. ఈమె తండ్రి మంచి నటుడు, పలు నాటకాల్లో నటించారు. భలే పెళ్ళి, తారుమారు సినిమాల్లో హీరోగా పనిచేశారు. మంచి ఫోటో ఫోటోగ్రాఫర్ కూడా. తల్లి దుర్గ మంచి సంగీత విద్వాంసురాలు, వీణ బాగా వాయించేవారు. తల్లిదండ్రుల ప్రభావంతో వసంత గారు సంగీతం పట్ల మక్కువ పెంచుకున్నారు. మహావాది వెంకటప్పయ్య, రాఘవేంద్రరావు గారి వద్ద శాస్త్రీయ సంగీతం నేర్చుకున్నారు. వినోద్ ఆర్కెస్ట్రాలో అనేక సినిమా పాటలు పాడి కచేరీలు చేసేవాళ్ళు. ఈమె బీఎస్సీ చదువుకున్నారు. తండ్రి ప్రోత్సాహంతో సినీ రంగంలోకి అడుగుపెట్టారు. ఈమె భర్త వచ్చి దోర్బల సుధాకర్ హైదరాబాద్ సెక్రటరియట్లో పనిచేశారు. వీరికి గాను ముగ్గురు పిల్లలండి. ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. పేర్లు వచ్చి సురేఖ, సుచిత్ర, శరత్. ఈమెకు ఐదుగురు తోబుట్టువులు. ఒకరు తమన్ గారు వాళ్ళ అమ్మ. ఈవిడ పెద్ద పెద్ద అమ్మాయి. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో వచ్చిన వాగ్దానం చిత్రంలో తొలిసారిగా పాడారు. మూడు వేలకు పైగా పాటలు పాడారు. తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ, కన్నడ, సంస్కృతంలో పాడారు. పెండ్యాల నాగేశ్వరరావు గారు, సాలూరి రాజేశ్వరరావు గారు, కేవి మహాదేవన్ గారు, సత్యం గారు, కె చక్రవర్తి గారు మొదలగు సంగీత దర్శకుల దగ్గర ఘంటసాల గారు, ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారు, పిఠాపురం నాగేశ్వరరావు గారు, పివి శ్రీనివాస్ గారు, పి సుశీల గారు, యేసుదాస్ గారు, ఎస్ జానకి గారితో కలిసి ప్రముఖ గాయల గాయకులందరితోనూ కలిసి పనిచేశారు. వారితో కలిసి పాటలు పాడారు. ప్రముఖ సంగీత దర్శకుల దగ్గర పనిచేశారు. ఈమె అన్ని రకాల పాటలు పాడినా కానీ చిన్నపిల్లల పాకు పాడిన పాటలే మంచి పేరు తెచ్చిపెట్టాయి. చిన్న వయసులోనే పాడటం ప్రారంభించారు. రాజనర్ రాజనర్తకీయ రహస్య అనే కన్నడ, మంచికి స్థానం వే లేదు అనే తెలుగు సినిమాకు సంగీత దర్శకత్వం వహించారు. ఈ రెండు సినిమాలకు గాను సంగీత దర్శకత్వం వహించారండి. ఒక కన్నడ సినిమా, ఒక తెలుగు సినిమా. వసంత గారు పాడిన పాటల్లో ప్రముఖమైన సినిమాలు వచ్చి వాగ్దానం, ఆప్తమిత్రులు, ఈడు జోడు, మాస్టర్ అమ్మాయి, వనసుందరి, పూజాఫలం, పీటల మీద పెళ్ళి, అమరశిల్పి జక్కన, భీమ ప్రతిజ్ఞ, శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణు కథ, అడవి యోధుడు, అడుగుజాడలు, శ్రీకృష్ణ మహిమ. దీంట్లో నాలుగు పాటలు పాడారండి. సతీ సుమతి, వసంతసేన, చిక్కడు దొరకడు, పట్టుకుంటే పదివేలు, రంగుల రాట్నం, బ్రహ్మచారి, గ్రామదేవతలు, మాతృదేవత, సత్యకాలపు సత్తయ్య, లవ్ ఇన్ ఆంధ్ర, మాయని మమత, శ్రీకృష్ణదేవరాయలు, సతీ అనసూయ, కత్తికి కంకణం, శాంతి నిలయం, శభాష్ వదిన, శభాష్ బేబీ, ఇదా లోకం, శ్రీరామాంజనేయ శ్రీరామాంజనేయ యుద్ధం, దీంట్లో ఆరు పాటలు పి సుశీల గారితో కలిసి పాడారు. యశోద కృష్ణలో నాలుగు పాటలు పాడారు. సీతా కళ్యాణంలో ఎనిమిది పాటలు మిగతా గాయకులతో కలిసి పాడారు. మనవడి కోసం, ముగ్గురు మూర్ఖురాళ్ళు, లక్ష్మీ పూజ, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మహత్యం, సిరివెన్నెలలో చందమామ రావే జాబిల్లి రావే అని మీనా పాడుతుంది చూడండి, ఆ పాట వసంత గారే పాడింది. ఈ పాటేనండి తను చివరిగా పాడిన తెలుగులో. ఇవి కొన్ని సినిమాలు మాత్రమే, చాలా సినిమాల్లో పాడారు. ఈవిడ చాలా భక్తి గీతాలు, జానపద గీతాలు, ప్రైవేట్ ఆల్బమ్స్ పాడారు. ఈమె పాడిన ప్రైవేట్ సాంగ్స్ అనేకం క్యాసెట్స్గా విడుదలయ్యాయి. కొన్ని క్యాసెట్స్కి స్వరకల్పన కూడా చేశారు. హెచ్ఎంవి కంపెనీ కోసం క్రీస్తు గానసుధ, క్రీస్తు గానం, ఆరాధన, జీవహారం మొదలైన క్రైస్తవ ఆల్బమ్స్, సంగీత సంస్థ కోసం జానపద గేయాల ఆల్బమ్స్ రూపొందించారు. సినిమాల్లో పనిచేస్తున్న బయట అనేక వందల కచేరీలు చేశారు. అమెరికా, కెనడా, బ్రిటన్ వంటి విదేశాల్లో అనేకసార్లు పర్యటించి సంగీత కచేరీలు చేశారు. ఈవిడకు గాను కళైమామణి అవార్డు, ఉగాది అవార్డు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి, జి దేవరాజన్ శక్తిగడ అవార్డు కర్ణాటక ప్రభుత్వం నుంచి లభించాయండి. మంచి గాయనిమణి అండి. ఇతర ప్రముఖ గాయనిమణి గాయకులతో పనిచేశారు. ప్రముఖ సంగీత దర్శకుల దగ్గర పనిచేశారు. ఈవిడ పాడిన పాటలు అందరికీ మామూలు పాటలు పాడినా కానీ చిన్నపిల్లలకి పాడిన పాటలు ప్రముఖంగా బాగా పేరు తెచ్చాయి. సిరివెన్నెల్లో సినిమాలో మీనా గారికి చందమామ రావే జాబిల్లి రావే ఆ పాట బాగా ప్రముఖంగా అప్పట్లో బాగా హిట్ అయింది ఆ సాంగ్. అదే ఆవిడ తెలుగులో చివరిగా పాడిన సినిమా పాట. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. Thank you all.